భవన నిర్మాణ కార్మికులు ఐక్యతతో పనిచేయాలని తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు అంజయ్య అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మిక సంఘం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన మండల అధ్యక్షుడు రాజుతో కలిసి ఆయన మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికులందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సభా అధ్యక్షులు కృష్ణ, అల్వాల ఎల్లయ్య, బాల్ నర్సయ్య, వేములవాడ వెంకటాచారి పాల్గొన్నారు.
కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు దరిపెల్లి చంద్రవన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జనగాం జిల్లా బచ్చన్నపేట మండలంలో నూతన కమిటీ వేయడం జరిగింది. ఈ నూతన కమిటీ ఏకగ్రీవంగా వేసుకున్నాం కాబట్టి గతంలో ఏ సమస్యలున్నా కానీ అన్ని కమిటీలు కలిసి ఎట్లా ఉన్నామో ఈ రోజు కూడా అదే విధంగా ఉంటాము. ఇదే విధంగా కార్మికులకు కొంత అన్యాయం జరుగుతుంది కాబట్టి వెల్ఫేర్ బోర్డును ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి వెల్ఫేర్ బోర్డును ప్రైవేటీకరణ చేయకుండా అక్కడనే ఉండాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు జనగాం జిల్లా టీబీఎన్ఆర్కేఎస్ మండల కమిటీ బచ్చన్నపేట మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా నా పేరు జేరిపోతుల రాజు, ఇట్కాలపల్లి గ్రామ వాస్తవుల్ని నన్ను మండలాధ్యక్షగా ఏకగ్రీవం చేశారు. ఇక్కడ 10-14 రంగాల కార్మికులందరూ కలిసి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం చాలా నాకు సంతోషకరంగా ఉంది. రేపు ప్రభుత్వం దగ్గర నుంచి మా కార్మికులకు ఎలాంటి సమస్య వచ్చినా నేను ముందుండి నా వంతుగా నా బాధ్యతని భావించి అందరికీ నేను అందరికీ సహకారంతో సంక్షేమ పథకాలు అందరికీ అందేలా కృషి చేస్తానని మీ సభాముఖంగా నేను మాటిస్తున్నాను.